మనం చాలాసార్లు చూస్తూ ఉంటాం, ఆరంభ శూరత్వం అంటారు కదా సార్, అంటే స్టార్టింగ్లో హడావుడి చేయడం, ఆ తర్వాత కామ్ అయిపోవడం. అక్రమ కట్టడాల కూల్చివేత విషయంలో గత ప్రభుత్వంలో అనేక రాష్ట్రాల్లో ఇదే జరిగింది. కానీ తగ్గేదే లే అంటూ ఉన్నారు రేవంత్ రెడ్డి. హైడ్రా కమిషనర్ కూడా చాలా అగ్రెసివ్గా వెళుతూ ఉన్నారు. ఎంత ప్రెజర్ వచ్చినా కూడా, కాంగ్రెస్ నాయకులే వ్యతిరేకిస్తున్నా కూడా ఎక్కడ తగ్గని పరిస్థితి. సో ఆక్రమణల కూల్చివేతలు భగవద్గీత స్ఫూర్తితోనే అంటూ ఉన్నారు రేవంత్ రెడ్డి. సార్ అంటే
అంటే అంటే మీరు అన్నట్లు ఇది చాలా సాహసోపేతమైన నిర్ణయం. ఒక రకంగా చేతిలో రేవంత్ రెడ్డి నిప్పు పట్టుకున్నాడు. సో మామూలు విషయం కాదు. నిప్పుతో చెలగాటం అని అన్నారు కదా, చెలగాటం కాకూడదని ఆశించుదాం. బట్ ఇది రేవంత్ రెడ్డి చాలా వ్యూహాత్మకంగానే ఆయనకు తెలుసు. నిన్న మాట్లాడుతూ కూడా క్లియర్గా అన్నాడు, ఒత్తిళ్లు వస్తాయని తెలుసు, మా ప్రభుత్వంలో ఉన్నవారు అలాగే ప్రభుత్వం పైన ప్రభావం చూపగలిగే సమాజంలో బలమున్నవారు వారు కూడా ఇందులో ఉన్నారని కూడా అన్నాడు.
ఒత్తిడి వచ్చినా, మిత్రులకు ఫామ్ హౌజులు ఉన్నా ఏమీ వదలకుండా హైడ్రా అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి, తెలియకుంటేనే ప్రజాప్రతినిధులం కొన్ని మన దినచర్యల్లో భాగంగా కొన్ని తప్పిదాలు చేస్తుంటాం. తప్పులు తెలవకుంటేనే కొన్ని తప్పులు జరిగిపోతుంటాయి. మరి ఆ ఖాతాను సవరించుకోవడానికి, ఆ బ్యాలెన్స్ షీట్ను సవరించుకోవడానికి తెలిసి కొన్ని మంచి పనులు చేయాలని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నా, నమ్ముతున్నా. ఆ తెలిసి చెయ్యాలనుకుంటున్న మంచి పనులో భాగము ఈ చెరువులను చెరబట్టిన వాళ్ళ నుంచి విముక్తి కలిగించాలన్న ఏకైక లక్ష్యంతోనే ఈరోజు చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళను ఎవరిని వదలకుండా ఉక్కు పాదంతో అణిచివేయాలన్న ఆలోచన, అందులో నిర్మాణాలను ఏ ఒత్తిడి వచ్చినా వెనక్కి తక్కకుండా తొలగించాలన్న ఆలోచనతోనే ఈరోజు ఈ చెరువులలో ఉన్న అక్రమ కట్టడాలను కూలగొడుతున్నాము.
So is aware of the problems, is conscious of the problems. ఈ ప్రాబ్లం తెలియక ఏదో తొందరపడి మొదలు పెట్టాను, అయ్యో చేతు కాల్చుకుంటాను అని నిప్పుతో చెలగాట మాడుతున్నానని అనుకుంటాడని అనుకోను. ఎందుకంటే క్లియర్గా అంచనా ఉంది. అందులో రేవంత్ రెడ్డి పూర్వ అనుభవం కూడా రియల్ ఎస్టేట్ రంగంలోనే ఉన్నాడు. సో అందువల్ల ఆయనకు దీని ఇంప్లికేషన్స్, కాన్సిక్వెన్సెస్ తెలియక కాదు.
దీనికి స్ఫూర్తి భగవద్గీత అనే. కురుక్షేత్ర యుద్ధ సందర్భంలో అర్జునుడు ఆయుధాలను కింద పడేసి రాజ్యం కోసం భీష్మ పితామహుడు, అదేవిధంగా కర్ణుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, నా సహోదరులందరూ ఆ పక్కన నించుంటే రాజ్యం కోసం వాళ్ళందరినీ సంహరించడం, వాళ్ళని సంహరించి రాజ్యాన్ని సాధించుకోవడం ద్వారా ఏమి ఉంటుంది, ఏం మనశ్శాంతి వస్తుంది అని చెప్పి అర్జునుడు యుద్ధతంత్రం నుంచి తప్పుకుంటా అన్నప్పుడు శ్రీకృష్ణ భగవానుడు బోధించిందే భగవద్గీత. చంపేదెవరు, చంపించేదెవరు, లోక కళ్యాణం కోసం నీ బాధ్యతను నెరవేర్చాల్సిందే. ధర్మం బ్రతకాలి, అధర్మం ఓడాలి అంటే నువ్వు యుద్ధం చెయ్యాల్సిందే అనే యుద్ధ నీతిని ఆ రోజు అర్జునుడికి బోధించింది శ్రీకృష్ణ భగవానుడు. ఇవాళ ఆ శ్రీకృష్ణ భగవానుడి బోధనానుసారమే ఈ రోజు ఈ చెరువులను కాపాడే కార్యక్రమాన్ని నేను తీసుకుంటున్నా. నాకు తెలుసు ఈ చెరువులలో నిర్మాణమైన విలాసవంతమైన ఫామ్ హౌజులో ప్రభుత్వాన్ని ప్రభావితం చేయగలిగిన స్థానాలలో ఉన్న చాలా మంది వ్యక్తులు ఉన్నారు. ప్రత్యక్షంగా ప్రభుత్వంలో భాగస్వాములు అయి ఉండొచ్చు, లేకపోతే సమాజం మీద బాగా ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు ఉండొచ్చు. కానీ వాటన్నిటినీ నేను పట్టించుకోదలుచుకోలే.
కానీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తే అధికార పార్టీ యునైటెడ్గా ఉంది. ఎక్కడా కాంగ్రెస్ నాయకులు దీన్ని వ్యతిరేకించిన ఉదాహరణ లేదు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి నాదైనా కూలగొట్టండి అన్నాడు. దానం నాగేందర్ కాస్త రంగనాథ్ పైన పడ్డాడు తప్ప రేవంత్ పైన ఏం పడలేదు. అలాగే పల్లం రాజుకు సంబంధించిన కేంద్ర మాజీ హోంమంత్రి, కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యుడైన కేంద్ర మాజీ మంత్రి సారీ కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యుడైన పల్లం రాజు ప్రాపర్టీ కూల్చినా కూడా ఎక్కడా కాంగ్రెస్ వాళ్ళు వ్యతిరేకించలేదు. పైగా ఇవాళ Jeevan Reddy M L C Laxman M L A demand చేసింది దీన్ని రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలకు కూడా విస్తరించాలి అని డిమాండ్ వచ్చింది ఇప్పుడు. సో అందువల్ల రేవంత్ రెడ్డికి వెనకాల కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు బహిరంగంగా ర్యాలీ మాత్రం ఎక్కడా వ్యతిరేకత లేకుండా ర్యాలీ అవుతుంది. ఇది ఒక మేజర్ అచీవ్మెంట్. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు కూడా ఉంటారు కదా, రేవంత్ రెడ్డి కూడా చెప్పాడు కదా ఇందులో మా వాళ్ళు కూడా ఉంటారు అని, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఉంటారన్నాడు, పార్టీ కూడా లే ప్రభుత్వం అన్నాడు. మీకు రేవంత్ రెడ్డి ఈ మాట అంటున్న సమయంలో వేదిక పైన పట్నం మహేందర్ రెడ్డి ఉన్నాడు. ఇవాళ పత్రికలో వచ్చి నాకు తెలియదు మరి ఆయనకు చెరువులో ఉన్నదో లేదో తెలియదు.
నెక్స్ట్ టార్గెట్ ఆయనే అని అంటూ
So Patnam Mahender Reddy farm house కూడా ఈ చెరువు దాంట్లో ఉంది అని ఇవాళ పత్రికలో వచ్చింది.
Yes sir.
అంటే రేవంత్ రెడ్డి ఈ మాట అంటున్నప్పుడు వేదిక పైన కూడా ఉన్న వారికి కూడా ఉంది అని. సో అది రేవంత్ రెడ్డి కూడా అన్నాడు మాకున్నది అని, కేటీఆర్ కూడా అన్నాడు కాంగ్రెస్ నేతల్ని కూడా మరి కూలుస్తారా, మీకు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, వివేక్ అని అన్నాడు. కూలుస్తామని అంటున్నారు రేవంత్ రెడ్డి. ఇప్పుడు కూల్చకపోతే మనం ప్రశ్నించుదాం, కూల్చండి కూలుస్తామని అన్నాడు, కూలుస్తూ వస్తున్నారు కూడా. ఎప్పుడైతే రాజకీయంగా ఇప్పుడు ఎంఐఎం ఇవాళ పత్రికలో వచ్చింది, ఎం బీజేపీ వారు ఇప్పుడు నేను వస్తుంటే ఒక టీవీ ఛానల్లో బీజేపీ వాళ్ళ వాళ్ళ బాధ వాళ్ళది, వాళ్ళు ఏమంటారు ఎంఐఎం వాళ్ళ సంగతి తేల్చండి అని, ఓవైసీ సంగతి తేల్చండి అంటున్నారు. వాళ్ళకి ఓవైసీ తెలిస్తే మిగతా ఏమందని వదిలేసినా ఏం ఇబ్బంది లేదు. కానీ ఇప్పుడు ఇవాళ పత్రికలు వచ్చింది M I M M L A, M I M M L C, so వీళ్ళిద్దరికీ సంబంధించిన ప్రాపర్టీస్ కూడా బైదూర్పురంలో ఎక్కడో, సో వాళ్ళ ఎమ్మెల్యే ఎంఐఎం ఎమ్మెల్యే ఎమ్మెల్సీకి సంబంధించిన ప్రాపర్టీస్ కూడా ఇప్పటికే కూల్చారు. సో అందువల్ల ఇప్పుడు ఎంఐఎంది అయిపోయింది, కాంగ్రెస్ అయిపోయింది, పల్లంరాజు కూల్చారు, దాన నాగేందరే అభ్యంతరం చెప్పారు. ఇక నాగార్జున ఏ ఆ పార్టీ ఈ పార్టీ కాదు, నాగార్జున దగ్గరకు వచ్చారు. సో ఇక్కడ నుంచి ఇంకా బీఆర్ఎస్ వాళ్ళే మొదలు పెట్టలే. బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడు పల్లారాజేశ్వర రెడ్డికి నోటీస్ ఇచ్చారు. మల్లారెడ్డికి మొదటి నుంచి ఉన్నారు, అందరికన్నా ముందు ఈ హైడ్రా ఏర్పడక ముందు మల్లారెడ్డి రాజశేఖర రెడ్డికి సంబంధించిన భవనాల పైన కొంత కూల్చారు. అప్పటికి ఇంకా హైడ్రా ఏర్పడలే. అందువల్ల ఇప్పటి వరకు ఇది పొలిటికల్గా సెలెక్టివ్గా ఉన్నది అని ఎక్కడా లేదు.
ఇది భవిష్యత్ తరాలకు, ఇది రాజకీయాలకు సంబంధం లేదు. నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా, రాజకీయాల కోసమో లేకపోతే రాజకీయ నాయకులను కొంతమందిని దృష్టిలో పెట్టుకొని చేపడుతున్న కార్యక్రమం కాదు ఇది. భవిష్యత్ తరాలకు, మన పిల్లలకు, వాళ్ళ పిల్లలకు వారసత్వంగా మనం అందించే సంపద ఈ సరస్సులు, ఈ నదులు, లేకపోతే ఈ రోజున్న ఈ చెరువులు, ఈ ప్రకృతి సంపదను మనం విధ్వంసం చేస్తే ప్రకృతి మన మీద కక్ష కడుతుంది. ప్రకృతి మన మీద ప్రకోపిస్తే మనం చెన్నైలో చూసినాం, అదేవిధంగా ఉత్తరాఖండ్లో చూసినాం, నిన్నగాక మొన్న వాయనాడు మనం కేరళలో చూసినాం. ఈరోజు ఇలాంటివన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ హైదరాబాదు నగరాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఇది ఒక సుందరమైన నగరం. ఈ నగరానికి ఈ చెరువులే ఒక అందం. ఈ చెరువులను కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఏ ఒత్తిడి తెచ్చినా వాటన్నిటిని పక్కన పెట్టి చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళ భరతం పడుతుంది ఈ ప్రభుత్వం. ఆనాడు కురుక్షేత్రంలో ధర్మం వైపు శ్రీకృష్ణుడు అర్జునుడు నిలబడ్డందుకే ఈరోజు ఆ ధర్మం అనేది కాపాడింది. వాళ్ళు ధర్మాన్ని కాపాడితే ధర్మం మనల్ని కాపాడింది. ఈ రోజు మనం చేస్తున్న పని కూడా అలాంటిదే.
సో అందువల్ల రేవంత్ రెడ్డి వ్యూహంలో మొదటిది ఏంటంటే దీని పొలి దీనికి కాంగ్రెస్ పార్టీ యూనిఫైడ్గా ముఖ్యమంత్రి వెనకాల ర్యాలీ అవుతుంది. సో ఎక్కడా పొలిటికల్గా సెలెక్టివ్ ఉన్నట్లయితే కనిపించడం లేదు. భవిష్యత్తులో కనుక ఉంటే ఖచ్చితంగా ప్రశ్నించుదాం, అనుమానమే లేదు. మీకు ఇక రెండవది ప్రతిపక్షాల్లో గందరగోళం కనబడుతోంది. ఇవాళ పత్రికల్లో కూడా వచ్చింది. సో బీజేపీలో అంతర్యుద్ధం, హైడ్రా పైన ఈటలదో మాట, రఘునందన్ రావు ఒక మాట అని.
Yes sir.
మీరు ఈటల ఏమో దీన్ని వ్యతిరేకంగా మాట్లాడాడు. రఘునందన్ రావు ఏమో నేను సైన్స్ విద్యార్థిని, నేను లాయర్ను, సో నా ఖచ్చితంగా కూల్చాల్సిందే, పర్యావరణ సంక్షోభము విధ్వంసం అయితే చూస్తూ ఊరుకుంటామా, దారి తప్పి మా బీజేపీ వాళ్ళు ఎవరైనా ఉన్నా కూల్చండి అన్నాడు. ఆయనేమి మా వాళ్ళను వదిలేయండి అని కూడా అనలేదు ఇక్కడ.
See, originally the N Convention, there was a case that went in the High Court. High Court ne, uh, he- while disposing that petition, what it has said is to demarcate and uh, dislocate if there is some encroachment in N Convention. It is clearly and categorically the Tahsildar has submitted a report in the year two thousand fourteen. Since then, Mister K T R protected Mister N Convention owners. And today, when the Hydra has done that work and now they are saying there is a stay. What for stay? How many years the stay will be there? Yes, my question is straight to the judiciary. Today you have given a stay and you are continuing the stay for fourteen years. Is this the judiciary want to say the message to the society? This is not acceptable, my lords. You have to review it in one month or thirty days or sixty days or ninety days. Dispose the petition. twenty fourteen से लेकर आज तक स्टे रहता, ये क्या अदालत है और क्या है? तो उन्होंने एक एक फंक्शन को करोड़ रुपए कमा रहा। आप लोगों का स्टे के नाते उन्होंने एक लेक को एंक्रोच करके चार एकड़ कब्जा करके एक फंक्शन में एक करोड़ रुपए कब्जा कमीशन का उन्होंने कमा ले रहे, तो क्या है, किसको जा रहा पैसा? मैं ऑनरेबल हाईकोर्ट से ये भी विनती कर रहा हूँ, वो पूरा पैसे रिकवरी करो ये दस साल का रिकवरी करके हैदराबाद में जितना भी फ्लड्स में लोग मर गए उन लोगों का फैमिलीज को दे बोलो, then it will be good for the society.
So Kishan Reddy ఏమో మరి అంతకుముందు అనుమతులు ఇచ్చింది మీరే కదా అని ఆయన అడిగాడు. సో అందువల్ల బీజేపీ నాయకుల్లో తలో మాట అంటూ కన్ఫ్యూజన్ క్లియర్గా కనబడుతోంది. ఇక ఎంఐఎం కూడా, ఓవైసీ కూడా మరి జిహెచ్ఎంసీని కూలుస్తారా, జిహెచ్ఎంసీ కూడా హుస్సేన్ సాగర్ ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉంది కదా, నక్లెస్ రోడ్ సంగతి తేలుస్తారా అని అడిగారు. అంటే ఎంఐఎం కూడా రేవంత్ రెడ్డి చర్యల పట్ల సంతృప్తిగా ఉన్నదని లేదు. కానీ బీఆర్ఎస్లో బీఆర్ఎస్ ఏమో ఏకోన్ముఖంగా ప్రశ్నిస్తుంది. అయితే బీఆర్ఎస్ కూడా కూల్చొద్దని ఇంతవరకు అనలే. మీరు ఎన్ కన్వెన్షన్ కూలుస్తుంటే ఏ రాజకీయ పార్టీ వాళ్ళు వీళ్ళు నిరసన చెప్పారు నాకు చెప్పండి? ఎవరూ నిరసన చెప్పలే కదా. ఈవెన్ పదేళ్లుగా ఎన్ కన్వెన్షన్ పైన ఆరోపణలు వస్తున్నా ముట్టుకోని బీఆర్ఎస్ అయినా అక్కినేని నాగార్జున మద్దతుగా వెళ్ళిందా? వెళ్ళలే కదా. ఆ ధైర్యం కూడా చేయలేకపోతున్నారు, ఎందుకంటే ప్రజల అభిప్రాయం అది. కానీ బీఆర్ఎస్ వాళ్ళు పల్లారాజేశ్వరరెడ్డి విషయంలో విమర్శించారు తప్ప నోటీస్ ఇవ్వడాన్ని, ఎన్ కన్వెన్షన్ కూల్చడం పైన బీఆర్ఎస్ వైఖరి ఏంటి ఇంతవరకు చెప్పలే. దాన్ని ఆహ్వానిస్తే ఒక ప్రశ్న వస్తుంది, పదేళ్ళుగా మీరు ఎందుకు చేయలేదని. దాన్ని వ్యతిరేకిస్తే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది. చూడండి, ఆడ క్లియర్గా చెరు తుమ్మిడికుంట చెరువులను ఆక్రమించి బఫర్ జోన్లోను ఎఫ్టీఎల్లోను కడితే ఇంతకాలము నోటీసులు ఇస్తున్న ఈ కేసీఆర్ ప్రభుత్వమే వచ్చిన మొదట్లో కొద్దిగా అటు ఇటు హల్చల్ చేసింది. బీఆర్ఎస్ నాయకులు ఉద్యమ కాలంలో ధర్నాలు చేశారు. ఎన్ కన్వెన్షన్, పద్మాలయ స్టూడియోస్, లగడపాటి భూములు ఇవన్నీ మనకు తెలిసినాయి కదా. సో మరి ఇప్పుడు ఎందుకు వాళ్ళు చేయలేదని అంటారు. అందువల్ల బీఆర్ఎస్ పల్లారాజేశ్వర రెడ్డి దానిపైన రియాక్ట్ అవుతున్నారు తప్ప నాగార్జున దానిపైన రియాక్ట్ కాలేకపోతున్నారు. అంటే వాళ్ళ బీఆర్ఎస్ కూడా ఎంత రాజకీయంగా ఇది ఇబ్బంది పెడుతుందో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇక బీజేపీలో ఏమో ఈటల ఒక మాట, రఘునందన్ రావు మాట, వాళ్ళు బీఆర్ బీజేపీలో అసలు కన్ఫ్యూజన్ అనేది కనబడుతుంది. కాంగ్రెస్ మిత్రపక్షంగా పరోక్షంగా ఉన్న ఎంఐఎం కూడా వ్యతిరేకిస్తుంది. సో అందరూ దీంట్లో వ్యతిరేకిస్తున్నారు, ఎందుకంటే అందరికీ ఉన్నాయి భూములు. సమస్య ఏంటంటే అన్ని ప్రధాన రాజకీయ పార్టీ సిపిఐ నారాయణ నిర్మోహమాటం ఖండించారు. ఎందుకంటే కమ్యూనిస్ట్ పార్టీల నాయకులకైతే ఉండి ఉండవు, అందువల్ల వాళ్ళు ఓపెన్ గా మాట్లాడారు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా దీన్ని అటు ఇటు ఏం మాట్లాడాలో అర్థం కాక గింజుకుంటున్న పరిస్థితి ఉన్నది. అందువల్ల కాంగ్రెస్ పార్టీని ర్యాలీ చేయగలిగాడు రేవంత్ రెడ్డి, ప్రతిపక్షాలని గందరగోళపరచగలిగాడు. ప్రజల ముందు ప్రతిపక్షాలు ఎక్స్పోజ్ అవుతున్నాయి, అరే ఇంత గింజుకుంటున్నారు ఏంటి వీళ్ళు, ఇంత గందరగోళం పడుతున్నారు ఏంటి అని. మూడవది, ఇది ప్రజలకు పెద్దవారికి మధ్య ఘర్షణగా. ఇప్పుడు క్లాస్ వార్ అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మాట వాడినంటారు. క్లాస్ వార్ జగన్మోహన్ రెడ్డి సృష్టించింది కాదు, కార్ల్ మార్క్స్ సృష్టించింది. సో బట్ ఎప్పుడైనా ప్రజలు పెద్దవారికి పేదవారికి మధ్య ఘర్షణ వస్తే ప్రజానీకం పెద్దవారి పైన చర్యలు ఆహ్వానిస్తుంది. అందుకే మీరు గమనించండి, డిమానిటైజేషన్ మోడీ చేసినప్పుడు చాలా మంది పేదలు కూడా సమర్థించారు కష్టాలు పడుతూ కూడా. ఎందుకంటే నల్లగా ఉన్న వాళ్ళని దెబ్బతీస్తున్న మోడీ అని చెప్పి మెచ్చుకున్నారు. ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో విజయం కూడా సాధించారు. దీనిపైన అరవింద్ పనవా పనగారి రాసిన పుస్తకంలో కూడా పేర్కొన్నారు. అందువల్ల ఇక్కడ క్లియర్గా రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా ప్రజలు శ్రీమంతులు, ప్రజలు బడాబాబులు, బడాబాబుల్లో మా పార్టీ వాళ్ళు ఉండొచ్చు, ఏ పార్టీ వాళ్ళని ఉండొచ్చు, రాజకీయ రంగ ప్రముఖులు, సినిమా రంగ సెలబ్రిటీలు, వాణిజ్య ప్రముఖులు, ఉన్నతాధికారులు, సో వీళ్ళంతా బడాబాబులు. ఎటువైపు ఉండాలి? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమో ప్రజల వైపు ఉంటున్నాడు, మిగతా వారు ఎవరు ఎటువైపు ఉంటారనే ప్రశ్న వేస్తున్నాడు.
ఈ ప్రజలకు కోట్లాది మంది దాహార్తిని తీర్చే ఈ యొక్క చెరువులను శ్రీమంతులుగా గొప్ప వ్యక్తులుగా ఉన్న వాళ్ళు వాటి పక్కనే ఫామ్ హౌజుల పేరు మీద నిర్మించుకొని వాళ్ళ డ్రైనేజ్ కాలువలు తీసుకెళ్లి గండిపేటలో కలిపినారు. వాళ్ళ వాళ్ళ విలాసవంతమైన జీవితం కోసం నిర్మించుకున్న ఫామ్ హౌజుల నుంచి వచ్చే డ్రైనేజ్ గండిపేటలో హిమాయత్ సాగర్ తాగునీటిలో కలిపితే ఆ నీళ్లు హైదరాబాదు నగరానికి తాగడానికి సరఫరా చేస్తుంటే వాళ్ళు నిర్మించిన అక్రమ నిర్మాణాలను వదిలేస్తే ఇక నేను ప్రజాప్రతినిధిగా విఫలమైనట్ట కాదా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి.
నిన్న కూడా మాట్లాడిన దాంట్లో రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా ఎందుకు హైదరాబాద్ నగర చరిత్ర nineteen nought eight floods, so Hussain అదే మన గండిపేట, ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లో శ్రీమంతులు ఫామ్ హౌజులు కట్టుకొని తమ మురికి నీరును, సీవేజ్ను గండిపేటలోకి, హిమాయత్ సాగర్లోకి వదిలేస్తున్నారు. మరి ఇది దాన్ని మనము తాగాల్సి వస్తుంది అని ప్రజలకు ప్రశ్న వేశాడు. మీరు ఇది అంగీకరిస్తారా? నేను చర్యలు తీసుకోకపోతే నేను ప్రజాప్రతినిధిగా ఫెయిల్ అవుతాను, ఫెయిల్ అవుతాను కదా, మరో వయనాడు కావాలా, మరో కేదార్నాథ్ కావాలా అని కూడా అడిగాడు. సో మరో చెన్నై కావాలా అని అడిగాడు.
హైదరాబాద్ నగరం చుట్టూతా ఉన్న ఈ లేక్ ప్రొటెక్షన్, ఈ చెరువుల యొక్క సంరక్షణ, ఈ చెరువులు మన జీవనాధారం, మన సంస్కృతి. హైదరాబాద్ నగరంలో ప్రధానంగా పంతొమ్మిది వందల ఎనిమిదిలో వచ్చిన వరదలు, ముఖ్యంగా నూట పదిహేను సంవత్సరాల క్రితం ఈ నగరం మీద వరదలు ఉప్పెనై కమ్మేసి వేలాది మంది ప్రాణాలను బలిగొన్నది. ఆనాటి పాలకుడు నిజాం సర్కార్ చెల్లించిపోయి వేలాది మంది ప్రాణాలు కోల్పోవడానికి కారణమైన ఈ వరదల్ని నియంత్రించాలి అని అంటే ఏమి చెయ్యాలి అని ప్రపంచంలో ఉండే గొప్ప వ్యక్తులందరినీ సంప్రదించి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిని, ప్రపంచానికే ఒక ఆర్కిటెక్ట్ అయిన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిని నియమించడం జరిగింది. వారు పూర్తిగా ఈ ప్రాంతాన్ని, ఈ క్షేత్రాన్ని, ఈ భూమి యొక్క నైసర్గిక స్వరూపాన్ని అర్థం చేసుకొని వికారాబాద్ అడవుల నుంచి వచ్చే వరదలని నగరం మీద పోటెత్తకుండా ఉండడానికి ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ని నిర్మించి ఫిరంగి కాలువ ద్వారా, మూసీ నదుల ద్వారా, మూసి మూస ఈసా నదుల ద్వారా వచ్చే నీటిని నియంత్రించి ఆ నీళ్లను నగరానికి తాగునీటిగా మార్చి ఈ ప్రాంతంలో గొలుసుకట్టు చెరువులను నిర్మించి హైదరాబాదు హెరిటేజ్ సిటీనే కాదు, Hyderabad is a lake city అని చెప్పి నిజాం సర్కార్ వంద సంవత్సరాల ముందే ఒక అద్భుతమైన కట్టడాలను నిర్మించి మనకు అందించిండు. వారి వారసత్వంగా వచ్చిన ఈ కట్టడాలు మొన్న జరిగిన ఎండాకాలంలో తాగునీటి సమస్య వచ్చే కృష్ణా గోదావరి ఎండిపోతే హైదరాబాదు నగరానికి దాహార్తి తీసింది గండిపేట అంటే ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ నుంచి ఈ నగరానికి తాగునీటిని వాడుకున్నామన్న సంగతి రాష్ట్ర ముఖ్యమంత్రి నేను చెప్పదలుచుకున్నా.
అంటే క్లియర్గా ప్రజలు వర్సెస్ బడాబాబులు. రే ఇది రేవంత్ రెడ్డికి భారీగా ఉపయోగపడుతుంది. చూడండి, ఇప్పుడు రేవంత్ రెడ్డి ముట్టుకుంటే ప్రజలే వస్తారు. చూడండి, బడాబాబుల భరతం పడితే రేవంత్ రెడ్డిని బతకనిస్తలేరు. చూడండి, నాగార్జున సంగతి తెలిస్తే బతకనిస్తలేరు. చూడండి, రాజకీయ నాయకుల సంగతి తెలుస్తానంటే పాపం రేవంత్ రెడ్డిని బతకనిస్తలేరు. కానీ Revanth Reddy will be a Robin Hood. మీరు ఇలాగే కొనసాగితే, ప్రతిపక్షాలు ఇలా గందరగోళ పడుతుంటే, రేవంత్ రెడ్డి హైడ్రా ముందుకు వెళ్తుంటే ఒక పెద్ద రాబిన్హుడ్ తరహా రాజకీయం వస్తుంది. రేవంత్ రెడ్డి రాబిన్హుడ్ ఇమేజ్ను సంతరించుకుంటాడు. ఎందుకంటే ప్రజల తరఫున చేస్తున్నా నేను, నేను భగవద్గీత నాకు స్ఫూర్తి, శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు నాకు, మా పార్టీ వాళ్ళైనా వదలా అంటున్నా కదా, ఇది ధర్మయుద్ధము అంటున్నాడు. సో ఇవాళ సామాన్యుడు అంటే ఎవరు వ్యతిరేకిస్తారు హైడ్రా యాక్షన్? సో మీరైనా నేనైనా ఎప్పుడు వ్యతిరేకిస్తాం? మనకు ఆ ఎఫ్టీఎల్ కింద ల్యాండ్ ఉంటే వ్యతిరేకిస్తాం. అది కూడా మళ్ళాంటి వాళ్ళు చైతన్యం ఉన్నవాడు ఒకవేళ పొరపాటున ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో కొన్నా మరి కరెక్టే కదా, సమాజ హితానికి ఇది మంచిది కదా, వ్యక్తిగతంగా నాకు నష్టం కావచ్చు అనే భావన కూడా ఉండొచ్చు. కానీ ఎవరు ఎఫ్టీఎల్ కింద బఫర్ జోన్ కింద ప్రాపర్టీ ఉన్నవాడు మినహా దేన్ని ఎవరు వ్యతిరేకించరు. సో ప్రాపర్టీ ఉన్న వాళ్ళు పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు కొద్దిమంది ఉండొచ్చు. అక్కడ ఇష్యూ వచ్చినప్పుడు వస్తుంది, ఇప్పుడు ఆ ప్రశ్న కూడా వస్తుంది. ఆ ప్రశ్న మరి హైడ్రా ఏం చేస్తుంది, ప్రభుత్వం ఏం చేస్తుంది అనే క్వశ్చన్ ఉంది. ఇప్పుడు ఈటల రాజేందర్ గారు అడిగాడు, మీరు పెద్దవాళ్ళే కూలిస్తే ప్రాబ్లమే లేదు, మీరు పేదవాళ్ళు మధ్యతరగతి జోలికి వస్తే అప్పుడు మేము ఊరుకోమన్నాడు. కానీ మనసులో పెద్దవాళ్ళకు కూల్చడంపై కూడా భిన్నాభిప్రాయాలు వస్తున్నాయి రాజకీయ పార్టీల్లో. సో అందువల్ల రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా బడాబాబులు వర్సెస్ పేదలు, బడాబాబులు వర్సెస్ హైదరాబాద్ నగర ప్రజలు, బడాబాబులు. ఇవాళ నాగార్జున అక్కినేని గురించి మాట్లాడారు. నాగార్జున అక్కినేని ఎన్ కన్వెన్షన్ను ఎఫ్టిఎల్లోను బఫర్ జోన్లోను కడితే మాదాపూర్లో అయ్యప్ప సొసైటీలో హండ్రెడ్ ఫీట్ రోడ్డు మొత్తం నీళ్ళ వర్షం వస్తే నిండిపోతుంది. రంగనాథ్ కూడా అన్నాడు హైడ్రా కమిషనర్, చిన్న పేద మధ్యతరగతి వాళ్ళు ఇల్లే మునిగిపోతున్నాయి. సో మీరు అక్కినేని నాగార్జునకు సిపిఐ నారాయణ భాస్కర్ చెప్పాలంటే రోజుకు కొన్ని లక్షల రూపాయల ఆదాయం కావాలా, పేద మధ్యతరగతి వాళ్ళ ఇల్లు మునిగిపోవాలా? ఇది క్వశ్చన్ ముందుకు వస్తుంది. ఈ క్వశ్చన్ ముందుకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇది రేవంత్ రెడ్డికి ఒక పవర్ఫుల్ ఇమేజ్గా అవుతుంది. రేవంత్ రెడ్డిని పొలిటికల్గా డిస్టర్బ్ చేయాలి అని రేపు కాంగ్రెస్ నేతలు భావించిన, బీఆర్ఎస్ బీజేపీ నేతలు భావించినా మీరు చూడండి, Revanth Reddy will be will be hero. ఇది ఇది కనుక ఇలాగే హైడ్రా ఇష్యూ ముందుకు పోతే, సో ఎందుకంటే ఇది ప్రజల పక్షాన చేస్తున్నాడు కదా అని ప్రజల్లో సానుకూలత వస్తుంది. ఇక ప్రశ్నలు ఎప్పుడు ఉంటాయి, ఏ చర్య తీసుకున్నా కూడా ప్రశ్నలు వస్తాయి. కానీ స్థూలంగా చూస్తే ఏ రాజకీయ పార్టీ కూడా ముందుకొచ్చి హైడ్రాను రద్దు చేయండి, హైడ్రా వద్దు, చెరువుల ఆక్రమణ కొనసాగించండి, ఫామ్ హౌజులు ముట్టుకోవద్దు, అక్రమ నిర్మాణాలు తగ పట్టు ముట్టుకోవద్దు అని అంటాను రా. నా చెప్పండి, ఏ పార్టీ అన్నది ఇప్పటికి ధైర్యంగా? దానికి ఇఫ్లు బట్టులు చెప్తాను తప్ప ఎవరు అబ్జెక్షన్ చెప్తలేరు. ఇఫ్లు బట్ బట్టులు, ఆల్దోలు, ఈవెందోలు ఇవన్నీ చెప్తున్నారు తప్ప ఎవరు వద్దని అనలేకపోతున్నారు. అది రేవంత్ రెడ్డి చేసినటువంటి ఒక master blow, master stroke. So అందువల్ల పట్టుకోవడం పట్టుకో అయితే ఇది ఏమవుతుంది మరి చూడాలి మనం. ఈలోగా ప్రజాభిప్రాయం బలంగా క్రియేట్ అవుతుంది కనుక రాజకీయ నాయకులు కూడా లోపల గులిగినా అలిగినా కోపంతో ఉన్నా అవకాశం కొరకు చూడాల్సిందే తప్ప దీనిపైన ఏమనలేరు. ఇప్పుడు నేను హైడ్రా కమిషనర్ను ఇంటర్వ్యూ చేస్తున్న ఈరోజు అని నిన్న ఒక వీడియో పెట్టాను. హైడ్రాకు పది ప్రశ్నలు, నాకు తోచిన పది ప్రశ్నలు పెట్టి వీడియో పెడితే ఇప్పటికి ఒక లక్ష మంది చూశారు. సో ఇంకా చూస్తున్నారు, విపరీతంగా వెయ్యికి పైగా కామెంట్లు వచ్చాయి. మామూలు రెస్పాన్స్ కాదు, ఫోన్లు వస్తున్నాయి. ఇవాళ ఇప్పుడు నేను ఇక్కడికి వస్తుంటే ఒక ఫోన్, నాగర్ కర్నూలులో ఒక దర్గా భూములు ఆక్రమించారు సార్ సెంటర్లోని, మీరు ఒకసారి రంగనాథ్ గారిని అడగండి అని. సో ఇది రాష్ట్రమంతా విస్తరించండి అని డిమాండ్లు వస్తున్నాయి. సో అందువల్ల ఇది ఖచ్చితంగా రాజకీయంగా రేవంత్ రెడ్డి ప్రజల పక్షాన ఉంటే ఆయన బతకనిస్తలేరు అన్న ఇమేజ్ వచ్చే అవకాశం ఉంది. కానీ రేవంత్ రెడ్డికి ఎక్కడ ఛాలెంజ్ అవుతుంది అంటే, ఒకవేళ రాజకీయ ఒత్తిళ్లకు తల వంచి ఆగాడనుకో, ఎందుకంటే గత చరిత్రదే మీరు చెప్పినట్లు, ఎందుకంటే నైన్ టూ థౌజండ్ ఫోర్టీన్లో కేసీఆర్ ప్రభుత్వం వచ్చాక మీకు గుర్తున్న ఉంటుంది, కవిత వెళ్ళి అయ్యప్ప సొసైటీలో హడావుడి చేశారు. ఉద్యమ కాలంలో లగడపాటి లాంకో భూములు వక్ఫ్ భూములని పద్మాలయ స్టూడియోస్, ఎన్ కన్వెన్షన్ ఆంధ్ర వాళ్ళు ఆక్రమించారు అని బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్తో సహా ఉద్యమాలు చేశారు. మళ్ళీ అధికారంలోకి వచ్చాక కవిత వెళ్ళి కొంత హడావుడి కూడా చేశారు, ఎన్ కన్వెన్షన్లో హడావుడి చేశారు, తర్వాత మొత్తం ఆగిపోయింది కదా. సో అందువల్ల ఇవాళ బీఆర్ఎస్ను డెఫినెట్గా సీరియస్ ప్రశ్నలుగా ముందుకు వస్తాయి. సో అందువల్ల రేవంత్ రెడ్డి కూడా అదే పని చేశాడు అనుకోండి. సో లేదు ఇతర పార్టీల ఎమ్మెల్యేలను టార్గెట్ చేసి తమ పార్టీలో రప్పించుకోవటానికి కానీ తమ పార్టీ వాళ్ళను కానీ వదిలేస్తే, సెలెక్టివ్ ఆపరేషన్గా ఉంటే, ఇది అర్ధాంతరంగా ముగిస్తే, నేను ఇప్పటిదాకా రేవంత్ రెడ్డి రాబిన్హుడ్ అవుతాడు, హీరో అవుతాడు అని చెప్పాను కదా, అది అర్ధాంతరంగా ముగిస్తే తీవ్రమైన వ్యతిరేకతను కూడా ఎదుర్కొంటాడు. ఎందుకంటే హై ఎక్స్పెక్టేషన్స్ క్రియేట్ అయినప్పుడు అది పర్ఫామ్ చేయకపోతే హై ఫ్రస్ట్రేషన్, డిస్కంటెంట్ కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందువల్ల అందుకే నేను రేవంత్ రెడ్డి చాలా ఒక సాహసోపేతమైన చర్య, అది ఏ రకమైన రాజకీయంగా ఉంట పర్యవసానాన్ని దారితీస్తుంది అనేది రేవంత్ రెడ్డి ప్రభుత్వం హైడ్రా విషయంలో ఇదే రకమైన దానికి మన మీడియా భాషలో చెప్పాలంటే దూకుడు. సో అది పాజిటివ్గా తీసుకుంటే, సో ఈ దూకుడు ఇలాగే కొనసాగి హైదరాబాద్లోను తెలంగాణ రాష్ట్రంలోను ఆక్రమణకు గురైన ప్రతి చెరువును కాపాడితే, ప్రతి పార్కును కాపాడితే, ప్రతి బహిరంగ స్థలాన్ని కాపాడితే, ప్రతి ప్రభుత్వ స్థలాన్ని కాపాడితే మాత్రం చరిత్రలో రేవంత్ రెడ్డి నిలిచిపోతాడు. ఈ మహాయజ్ఞము మధ్యలో ఆగిపోతే, సాధారణంగా ఏ యజ్ఞమైనా మధ్యలో ఆగిపోతే మంచిది కాదంటారు. సో ఇది రేవంత్ కూడా రాజకీయంగా పెద్ద సవాల్గా మారుతుంది మధ్యలో ఆగిపోతే.